హలో ఎవరివన్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మన వీడియోలో నాటు పుట్టగొడుగుల కూర, నేచురల్ మష్రూమ్ కర్రీ అండి. చాలా సింపుల్గా, ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా ఒకే ఒకసారి నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కర్రీతో ఇంట్లో అందరూ సంతృప్తిగా భోజనం చేస్తారు. ఈ నేచురల్ మష్రూమ్స్ అనేవి ఎక్కువగా మనకు వర్షాకాలంలో కనబడుతూ ఉంటాయి. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. కానీ వీటిని క్లీన్ చేసుకోవడమే కొంచెం కష్టం అండి. ఎందుకు అంటే బురదలో ఉంటాయండి ఇవి. ఈ బురదనంతటిని క్లీన్ చేసుకోవాలి. ఒక నాలుగైదు సార్లు నీటితో శుభ్రం చేసుకొని వీటిలో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి బాగా శుభ్రం చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఎంత క్లియర్గా కనబడుతున్నాయో, వైట్గా వచ్చేసాయి కదా. ఇప్పుడు వీటిని హోల్స్ ఉన్న బుట్టలో వేసుకొని నీళ్లు పోయేంత వరకు ఉంచుకోవాలి. ఈ కర్రీని మాత్రం ఈ మసాలాతోనే వండండి, చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఎండుమిర్చి, వెల్లుల్లి, గసగసాలు, ధనియాలు, అల్లం, రెండు లవంగాలు, రెండు ఏలకలు, రెండు మిరియాలు వేసుకుంటే సరిపోతుంది. అందులోనే మసాలా స్టార్, జీడిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లి, టమాటాలను కట్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, చాలా మంచి సువాసన వస్తుంది. మసాలాలు వేపుతున్నాం కదా. ఇప్పుడు మష్రూమ్స్ని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని మీడియం సైజులో కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా వేయించి పెట్టుకున్న మసాలాలన్నీ వేసి పొడి చేసుకోవాలి. అందులోనే మనం వేయించి పెట్టుకున్న ఉల్లి, టమాటాను వేసి బాగా పేస్ట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, దీని అరోమా అయితే చాలా బాగుంది, చాలా మంచి సువాసన వస్తుంది. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ మసాలా పేస్ట్ని అంతటిని వేసి బాగా ఫ్రై చేసి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోని లైక్ చేయండి. బాగా ఫ్రై అయిన తర్వాత వీటిలో కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసి బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియోని చూసి లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, యాక్చువల్గా మష్రూమ్స్ వండేటప్పుడు అందులో వాటర్ ఎక్కువగా వస్తుంది, కానీ ఆ వాటర్తోనే మనం బాయిల్ చేయకూడదండి. చూడండి, అడుగు అంటుకుపోతుంది. అలా జరగకుండా కొంచెం వాటర్ వేసుకోవాలి. ఎప్పుడైనా కర్రీస్కి కొంచెం నీళ్లు వేసి బాయిల్ చేస్తే కర్రీ అనేది చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందండి. అరే మీతో మాట్లాడుతుండగానే కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చివరిగా కొత్తిమీర వేసుకొని వేడి వేడి అన్నంతో కలుపుకొని తింటే అదిరిపోతుందండి. ఫ్రెండ్స్, నేను చేసిన మష్రూమ్ కర్రీ ఎలా ఉందండి? నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో, మరెన్నో మంచి మంచి రెసిపీస్తో, మరొక కొత్త రెసిపీతో మరొక కొత్త వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.